Hi viewers, welcome to Filmibeat. అమెరికాలో OG చిత్రం సునామీ వేగంతో బాక్సాఫీస్ జర్నీని మొదలుపెట్టింది. నెల రోజుల ముందే అడ్వాన్స్ బుకింగ్ మొదలుపెట్టిన ఈ చిత్రం అత్యంత వేగంగా కలెక్షన్లు సాధిస్తోంది. ఈ సినిమా వేగంగా 50K, 100K, 200K, 250K వసూళ్లను సాధించింది. OG cinema North America box office వద్ద ప్రభంజనాన్ని కొనసాగిస్తోంది. ఈ చిత్రానికి సంబంధించి 310 లొకేషన్లలో 1150 షోలకు అడ్వాన్స్ బుకింగ్ ప్రారంభించగా, ఈ చిత్రం 30,000కు పైగా టికెట్లు అమ్ముడుపోయాయి. ఈ సినిమా అత్యంత వేగంగా $1 మిలియన్ అంటే సుమారు 8.8 కోట్ల రూపాయల వసూళ్లను రాబట్టింది అని DVV enterprises అధికారికంగా ప్రకటించింది. ఇక ఈ సినిమా కోసం టికెట్స్ బుక్ చేయడానికి ప్రత్యేకంగా వెబ్సైట్ ను క్రియేట్ చేశారు. ఈ వెబ్సైట్ ను పవన్ కళ్యాణ్ చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. ఇలా ఓ సినిమా టికెట్ బుకింగ్ కోసం వెబ్సైట్ క్రియేట్ చేయడం తెలుగు సినిమా పరిశ్రమలో ఇదే తొలిసారి అని ట్రేడ్ వర్గాలు పేర్కొంటున్నాయి. ఈ సినిమాలోని నటీనటులు, సాంకేతిక నిపుణుల రెమ్యూనరేషన్లు, ప్రొడక్షన్ కాస్ట్ అంతా కలిపి ఈ సినిమాను 250 నుంచి 300 కోట్ల రూపాయల మేర బడ్జెట్తో నిర్మించారు. ఇక నార్త్ అమెరికాతో కలిపి ఓవర్సీస్ రైట్స్ సుమారుగా 80 కోట్ల రూపాయల మేర జరిగిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక పవన్ కళ్యాణ్ మూవీ ఇటీవల నార్త్ అమెరికాలో భారీ వసూళ్లను సాధించిన దేవరా, పుష్ప 2 సినిమా రికార్డులపై కన్నేసింది. 27 రోజుల ముందు దేవరా చిత్రం 3000 టికెట్లు అమ్మడం ద్వారా $75,000 వసూలు చేసింది. ఇక పుష్ప 2 చిత్రం 800 లొకేషన్లలో 3060 షోలకు 20,000 టికెట్లు అమ్మడం ద్వారా 530,000 రూపాయల కలెక్షన్లు రాబట్టింది. ఇప్పటి వరకు దేవరా సినిమాను OG Movie అధిగమించిందని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. అమెరికాలో ఒక రోజు ముందే ప్రదర్శించే ప్రీమియర్లకు భారీగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ సినిమా ఓవర్సీస్ లో ప్రీమియర్లతో కలిపి తొలి రోజు నాటికి బ్రేక్ ఈవెన్ దాటేస్తుంది. ఈ చిత్రం లాభాల్లోకి రావడానికి వరల్డ్ వైడ్ గా $10 మిలియన్ వసూలు చేయాల్సి ఉంటుంది. ఈ చిత్రం భారీ లాభాలను సాధిస్తుందనే అంచనాలు ట్రేడ్ వర్గాల్లో ఏర్పడటం వల్ల మరింత క్రేజ్ కనిపిస్తోంది.